విజయనగరం పార్లమెంట్ బొబ్బిలి నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశంలో పాల్గొని యువగళ ముగింపు కార్యక్రమ ఏర్పాట్లు, జన సమీకరణ ఇతరత్ర అంశాలపై నాయకులకు దిశానిర్దేశం అనంతరం జరిగిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి.
పాత్రికేయ మిత్రులకంత నమస్కారం. యువగళం కార్యక్రమం ఈ సంవత్సరం జనవరి ఇరవై ఏడు తేదీన కుప్పం నియోజకవర్గం నుంచి మొదలు పెట్టడం జరిగింది. పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల కిలోమీటర్ల పైచిలుకు ఆ యువగళం కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించుకోవడం కూడా జరిగింది. అయితే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రకంగా మొదటి నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని అడ్డంకులు సృష్టించిన అటు రాయలసీమ ప్రాంతంలో కావచ్చు, ఆంధ్ర ప్రాంతంలో కావచ్చు, ఉత్తరాంధ్రలో కావచ్చు, ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా కూడా రోజు రోజుకు కూడా విజయవంతం కావడం, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యువకులందరూ కూడా నారా లోకేష్ గారికి మద్దతు తెలపడం, ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎత్తి చూపడం, అదేవిధంగా ఈ ప్రభుత్వం చేసేటువంటి దౌర్జన్యాలు కానీ అవినీతి కార్యక్రమాలు కానీ ఏ నియోజకవర్గంలో అక్కడే ధైర్యంగా ఆ నియోజకవర్గ నడిబొడ్డున లోకేష్ గారు ఎండగట్టినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఆనాడు ఎగతాళి చేసినటువంటి మంత్రులే కావచ్చు, మీ జిల్లా ఈ జిల్లా మంత్రులు కూడా ఎగతాళిగా మనం మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పేటువంటి రీతిగా ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా కూడా విజయవంతమైంది. అయితే ఎన్నికలు సమీపిస్తున్నందువల్ల పూర్తి స్థాయిలో శ్రీకాకుళం దాకా కూడా, ఇచ్చాపురం దాకా కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి సమయము లేకుండా చేసినటువంటి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఈ ప్రాంతంలో ఏదైతే ఆ యువగళం పాదయాత్ర నిర్వహించలేనటువంటి ప్రాంతం మొత్తం కూడా మరొకసారి ఆయన ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో నాయకులతో కూడా సమావేశం కావాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమాన్ని త్వరగా ఈ నెల ఇరవై తేదీన ముగించి ఎన్నికలకు సమాయత్తం కావడానికి, ఎన్నికలకు సమాయత్తం చేయడానికి ఆయన ఏదైతే కేంద్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, ఆ ఎన్నికల సంబంధించినటువంటి మేనిఫెస్టోలు కావచ్చు, అదేవిధంగా ఎన్నికల అభ్యర్థుల ఎన్ని ఎంపికలు కావచ్చు, వీటివన్నిటిపైన కూడా కొంత ఎక్కువ సమయం దానిపైన పెట్టాల్సి వచ్చింది. దానివల్ల ఈ నెల ఇరవై తేదీతో ఈ కార్యక్రమాన్ని ముగింపు చేసే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ముఖ్యంగా
సందర్భంగా నెల్లిమర్ల నియోజకవర్గం పోలిపల్లి దగ్గర చేపట్టబోయే ముగింపు సభకి జన సమీకరణలో భాగంగా విజయనగరం పార్లమెంటుకి మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారిని ఇన్ఛార్జ్గా వేశారు. అందులో భాగంగానే ఈరోజు బొబ్బిలి నియోజకవర్గంలో సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమన్వయ కమిటీకి కార్యక్రమానికి సంబంధించి ఒక దశ దిశ ఇవ్వడానికి ఈరోజు సార్ ఇక్కడికి రావడం జరిగింది. చెప్పారు.
మీ అందరికీ తెలిసినట్టుగా ఈ నెల ఇరవయో తారీఖున యువగళం ముగింపు సభ అనేది నెల్లిమర్ల నియోజకవర్గం పోలిపల్లి గ్రామంలో జరుగుతూ ఉందండి. మరి ఇదైతే మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఇది ఒక ఎన్నికల సమర శంఖారావం కింద భావిస్తూ ఉన్నాము. మరి పెద్ద నాయకులందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, అదే రకంగా నారా లోకేష్ గారు అవనివ్వండి, అందరూ కూడా ఈ మీటింగ్కి రావడం అనేది జరుగుతూ ఉంది. మేము కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాము. అప్పట్లో నందమూరి బాలకృష్ణ గారు రెండు వేల తొమ్మిదిలో యువగర్జన ఏ రకంగా అయితే చేశారో దాన్ని మించి చేయాలనే పట్టుదలతో మేమందరం కూడా ముందుకెళ్తా ఉన్నాము. మరి ఇవే విషయాలు చర్చించడానికి అమర్నాథ్ రెడ్డి గారు పెద్దలు బొబ్బిలి విచ్చేయడం అనేది జరిగింది.